October పదిహేను రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వసించి బలము నొందెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మీ ఇంటిలో మెట్లుండిన ఎడల వాటిని దూకి వెళ్ళరు గాని మెట్టు వెంబడి మెట్టు ఎక్కెదరు. అబ్రహాము ఎడల కూడా అట్లే జరిగెను. దేవుడు అబ్రహామునకు ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో రెండుసార్లు, తర్వాత పదమూడు, పద్నాలుగు, పదిహేను అధ్యాయాల్లో ప్రత్యక్షమయ్యెను. అతడు తొంభై తొమ్మిది సంవత్సరముల వయస్సు గలవాడైనప్పుడు, ఒక మనుష్యుడు కుమారుని పొందగలిగిన వయస్సు అతడు దాటిపోయినప్పుడు దేవుడు అతనికి ఆరవసారి పదిహేడవ అధ్యాయములో ప్రత్యక్షమైనట్లు వ్రాయబడినది. ఇద్దరును ఎండిన చెట్ల వలె ఉండిరి. అటువంటి సమయంలో అతడు అతని భార్య కూడా వృద్ధులైనను దేవుడు తన వాగ్దానమును నెరవేర్చగలడని అతడు నమ్మవలసి వచ్చునని రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనంలో వ్రాయబడి ఉన్నది. అట్టి సమయంలో సహితము అబ్రహాము దృఢమైన విశ్వాసమును కలిగి ఉండెను. ఇటువంటి విశ్వాసం అతనిలో ఉండవలెనని దేవుడు ఇరవై ఐదు సంవత్సరములు వేయిచి ఉండెను. మొదట దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు అతడు విశ్వాసము కలిగి ఉండెను. కానీ అది బలమైన విశ్వాసం కాదని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. అతడు దేవునికి లోబడి వెంటనే తన దేశమును బంధువులను విడిచి ఒక క్రొత్త దేశమునకు వెళ్ళెను. ఈ రీతిగా లోబడుటకు అధిక త్యాగము విశ్వాసము అతడు కలిగి ఉండినను దేవుడు తృప్తి చెందలేదు. పిల్లలను కనుటకు అతడు అతని భార్య వృద్ధులగు వరకు ఆయన అబ్రహామును బలమైన విశ్వాసము నిమిత్తమై క్రమక్రమంగా సిద్ధపరచుచుండెను. దేవుడు నూతన జీవమును వారి దేహములలో పోయినంత వరకు వారు బిడ్డను పొందలేకపోయిరి. మరొక రీతిని ఎండిన చెట్టు వలెనున్నారు గనుక వారు నూతన జీవమును పొందవలసి వచ్చెను. దాని ద్వారా వారు పునరుద్ధాన శక్తిని గురించి కొంత గ్రహించగలిగిరి. అదే శక్తి ద్వారా మనము కూడా మన శోధనలను జయించగలము. అబ్రహాము జీవితంలో ఎంత బలమైన విశ్వాసముందో చూడండి. ఆ బలమైన విశ్వాసమే అతన్ని అంత గొప్ప చేసింది. మనము కూడా ఇలాంటి బలమైన విశ్వాసములో నడుద్దాము. అప్పుడు సమస్తమును జయించవచ్చు. ఆమేన్. Praise the Lord.